నెంబర్ 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. Guruji phone number 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. కన్యరాశి జాతకులు, ఈ రాశి జాతకులు గుర్తు పెట్టుకోండి, ఒక భయంకరమైన విషయం తెలియబోతోంది. ఈ విషయం తెలుస్తుంది కానీ భయపడవద్దు. ఎందుకంటే గనక ఇది గ్రహస్థితి తెలియాల్సిన అవసరం ఉంది. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే. వీడియో పూర్తిగా చూస్తేనే మేము ఏం చెప్పబోతున్నామనేది మీకు అర్థమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు ఎల్లప్పుడూ కష్టపడతారు. కష్టానికి తగ్గ ప్రతిఫలితాన్ని దక్కించుకోవడానికి కూడా కష్టపడతారు. ఏ విధంగా కష్టపడితే ఏ మంచి కలుగుతుంది, అనుకున్నది జరుగుతుంది అనేది వీరికి బాగా తెలుసు. భూముల విషయంలో వివాదాలు ఈ రోజు సద్దుమణుగుతాయి. కొత్త వారితో పరిచయం ఏర్పడుతుంది. వ్యాపారులకు మంచి సమయం అనేది ప్రారంభమవుతుంది. మీకు ప్రయాణాలు ఈ రోజు అనుకూలిస్తాయి. భవిష్యత్తులో లాభాలు తెస్తాయి. విజయాలు కూడా కొన్ని విషయాల్లో అందుకోబోతున్నారు. నూతన వ్యక్తుల పరిచయం ఈ రోజున లాభిస్తుంది. వారి ద్వారా మీకు లాభదాయకమైన పని అయితే కలుగుతుంది. ఆర్థిక పరంగా చూస్తే ఖర్చులు తగ్గబోతున్నాయి. ఈ రోజున ఆగిపోయిన పనులన్నీ తిరిగి ప్రారంభించబోతున్నారు. ఎప్పటినుంచో రావాల్సిన డబ్బులు మీకు ఈ రోజున వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఈ రోజున మొండి బకాయిల వల్ల కావచ్చు, లోన్స్ కి అప్లై చేసి డబ్బు వస్తుందా లేదా అంటూ ఒక ఆశ అనేది మీకు ఉంది కదండి. అది ఈ రోజున ఈ విషయంలో క్లారిటీ రాబోతుంది. సాధ్యమైనంత వరకు కూడాను 90% మంచి అవకాశాలే ఉన్నాయి. అంటే ధనం చేకూరడం, రావాల్సిన డబ్బు చేతికందడం ఈ రాశిలోని వారికి అందరికీ ఇలాగే ఉంటుంది అని కాదండి. కష్టే ఫలి అని కష్టిస్తే మాత్రము ఖచ్చితంగా ప్రతిఫలితం ఉంటుంది. ఇక మిగతాదంతా మీపై ఆధారపడి ఉంటుంది. మీకు దూరమైన మిత్రులు కూడా ఈ రోజు మిమ్మల్ని కలుసుకోబోతున్నారు. అలాగే అపార్థాల విషయంలో విడిపోయిన వారు కూడా ఈ రోజు ఇద్దరు మీ యొక్క అంగీకారానికి వస్తారు. ఇది ఒక శక్తివంతమైన రోజుగా చెప్పాలి. మీకు సమయం అనేది అంతా అనుకూలంగా ఉండబోతుంది.
మీ ఆలోచనల ద్వారా కెరియర్లో మంచి వృద్ధిని అయితే సాధిస్తారు. ఇక చేసేటటువంటి వృత్తిలో అనుభవం ఉన్న వ్యక్తులు ఈ రోజు మీకు పరిచయం కాబోతున్నారు. ఇక మీ యొక్క సందిగ్ధత అనేది తీరబోతుంది. ఇక మీకు ఒక అనారోగ్య సమస్య అనేది ఈ రోజు బయటపడవచ్చు. ఈ విషయం తెలిసాక మీరు అస్సలు భయపడవద్దు. తెలిసిన వెంటనే ఆ సమస్యను ఎలా తగ్గించుకోవాలి అనేది ఆలోచించండి తప్పితే కుటుంబ సభ్యుల భయాన్ని చూసి మీరు మనసులో భయాన్ని నింపుకోవద్దు. ఇలా భయపడితే ఒరిగేది ఏమీ లేదు. అలా భయపడినట్లయితే సమస్య మరింత జటిలమవుతుంది తప్ప అస్సలు తగ్గదు. కాబట్టి దానికి పరిష్కారం ఏమిటో ఆలోచించుకుని దాన్ని తగ్గించే ప్రయత్నం తప్పక చేయండి. ఇక వ్యాపారం చేసేవారికి వ్యాపారం చక్కగా సాగిపోతుంది. ఈ రోజున మీరు దగ్గరలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళండి. దర్శనం చేసుకుని భగవంతుణ్ణి మనసారా తలచుకుని కాస్తంత అక్కడ సమయాన్ని కేటాయించండి. ఇలా చేస్తే మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. మీకున్న సమస్యలకు పరిష్కారం కూడా దక్కుతుంది. కొద్దిపాటి సమస్యలు తీరిపోయే అవకాశాలు కూడా కానవస్తున్నాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.